ఆహా, కొండగట్టు అంజన్నకు కొండంత అండ దొరికినట్టే అబ్బా. డబ్బున్నే అంజన్న గుడి గుర్తుపట్ట రాకుండా మారిపోయేటట్టుందిగా కథ చూస్తుంటే. నిన్న కొండగట్టుకు వచ్చిన Andhra deputy C M Pawan Kalyan sir Tirupati Venkanna ట్రస్ట్కి వెళ్ళి పైసలు మంజూరు చేపించి అంజన్న మాలేసుకున్న స్వాములకు మాల విరమణ మండపం, అట్లనే తొంభై ఆరు రూమ్ల సత్రం కట్టిస్తందుకు పంచాలు చేసిండు. ఇంక అట్లనే తెలంగాణ సర్కారులు కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారట. మస్తున్నది కదా ఇంటుంటే.
ఏపీ చిన్న సీఎం పవన్ సారు నిన్న కొండగట్టు అంజన దర్శనానికి వచ్చి స్వామి గుడి హాలత్ మార్చే పని మొదలుపెట్టిండుల్లా. కొండగట్టు అంజన్న పేరు గొప్పే గాని దర్శనానికి పోయిన భక్తులకు చిన్న తిప్పలుంటాయా? నిలవ నీడుండదు, ఉండ సత్రం ఉండదు. సరిగ్గా ఓ వెయ్యి మంది భక్తులు ఒక్కసారి వస్తే సౌలతులే చక్కగా ఉండయి. కానీ ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఇంకో లెక్క అన్నట్టు మార్చబోతున్నారట కొండగట్టు అంజన్న గుడి హాలత్ను. అటు అంజన్నకు పరమభక్తుడైన ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు, ఇటు తెలంగాణ సర్కారోళ్ళు కలిసి కొండగట్టుకు కొత్త కడ తీసుకురాబోతున్నారు. అంజన్న గుడికొచ్చే భక్తులకు ఎసొంటి సవలత్ చక్కగా లేదని తిరుపతి ఎంకన్న గుడి ట్రస్టుకు లెటర్ రాసిండట. ఇక సారట రాసుడు వెంటనే ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల మంజూరు చేసుడు టకాటకా జరిగిపోయింది. స్వాముల మాల విరమణ మండపం అటనే తొంభై ఆరు రూములుండే పెద్ద సత్రాన్ని కట్టించే పనులకు శంకుస్థాపన చేసిండు సార్ నిన్న.
యా ఫలా పుష్పారాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగోహసః.
ఇక అక్కడ పెట్టిన సభల మొదలు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న మాట్లాడుకుంటా అప్పట్లో ఉస్మానియా కాలేజీలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుని లెక్క ఉన్న టైంలో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టిన పవన్ సార్ తోటి ఉన్న పరిచయం ముచ్చట యాద్ చేసుకుండు. తర్వాత కొండగట్టు అంజన్న గుడి కోసం తెలంగాణ సర్కారోళ్ళు కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నారని చెప్పుకొచ్చిండు.
ఈ మాల విరమణ మండపం చేసినందుకు, ఈ గదులు నిర్మాణం కృషి చేసినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొండగట్టు పట్ల ఎంతో ఏదో చే సేవ చేయాలని నిన్ననే అసెంబ్లీలో దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా ఒకటి రూపొందించమని చెప్పిండ్రు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాస్టర్ ప్లాన్ రూపొందించబడుతుంది.
ఇక తర్వాత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సార్ మాట్లాడుకుంటా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న పవన్ సారుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపిండు.
మన గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి పక్షాన, ప్రభుత్వం పక్షాన మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ జిల్లా వాసిగా ఈ ప్రాంత ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం నుంచి శాసనసభ ఎన్నికై మంత్రిగా ఉన్నటువంటి నాకు ఒక రిక్వెస్ట్ వారికి ఈ సందర్భంగా ఇక్కడ గిరి ప్రదక్షిణకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా చొరవ మీరు తీసుకోవాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఏదైతే సౌకర్యాలను మీ ద్వారా ఏర్పాటు చేయడానికి ఆంజనేయ స్వామి అనేది మీకు ఇష్టదైవము, కులదైవము, అన్ని విధాల ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలి.
ఆగో కొండగట్టు అంజన్న గుడికి గిరి ప్రదక్షిణ కోసం పవన్ సారు సహకరించాలట. అదేంది సారు, పవన్ సార్ వచ్చిండన్న సంబరంలో మీరు ఒక రాష్ట్రానికి మంత్రన్న ముచ్చట మర్చిపోయిర్రా ఎట్లా? అయినా కొండగట్టు అంజన్న గుడి హాలత్ను మారుస్తందుకు మాస్టర్ ప్లాన్ తయారు చేయమని సీఎం రేవంత్ సార్ మొన్ననే చెప్పిండన్న ముచ్చట మీ ముంగటనే చెప్పే కదా చొప్పదండి ఎమ్మెల్యే గారు. అయినా పవన్ సార్ను ఇంకింత సహకరించమంటారా, లేకుంటే మాస్టర్ ప్లాన్ల గిట్లా గిరి ప్రదక్షిణ ఉండదంటారా? ఏమో గానీ ఇక పవన్ సార్ మాట్లాడుకుంటా.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యక్ష సాక్షి సత్యం గారు. హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలీదు.
అయితే ఏపీ డిప్యూటీ సీఎం అయ్యుండి తెలంగాణ గుడికి ఇంత పెద్ద సహకారం చేసుడేంది అని చాలా మందికి డౌట్ వస్తుంది కదా కామన్గా. దానికి కారణం కూడా చెప్పిండు. అప్పట్లో ఇదే కొండగట్టు కాడ కరెంటు షాక్ ప్రమాదాలకెళ్ళి బయటపడ్డందుకు రుణం తీర్చుకోవాలనేది మొదటిదైతే, అంజన్న అందరి వాడు అనేది రెండోదట.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యక్ష సాక్షి సత్యం గారు. సో నాకున్న సన్నిహితులు స్నేహితులు వీళ్ళందరూ ఉండే మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు శ్రవణ్ గారిని మేము అందరూ వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు. అందుకే నాకు కొండగట్టు ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి, అపారమైన గౌరవం. మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తా ఉన్నాం. ముప్పై తొమ్మిది కోట్ల పైచిలకు డబ్బులతోటి ప్రారంభం చేస్తున్నాం అంటే పవిత్రమైన ప్రదేశాన్ని ఎక్కడ కోరుకోవాలి, ఎలా కోరుకోవాలో మనకు తెలియదు. సో ఆంజనేయ స్వామి ఒక ప్రాంతపు సొత్తు కాదు, విశ్వంతర్యామైన యూనివర్సల్ గాడ్. సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు ఈ భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది.
ఇక అట్టనే మంత్రి అడ్లూరి సార్ అడిగిన గిరి ప్రదక్షిణ కట్టిస్తందుకు పూర్తిగా సహకరిస్తాడట.
గిరి ప్రదక్షిణ శక్తి ఎలాంటిదంటే కొండగట్టు స్థానం ఇది తెలంగాణ రక్షణకి, దేశ రక్షణ కూడా పనిచేసేంత గొప్ప గిరి ప్రదక్షిణ అవుతుంది. అందుకని దానికి నా వంతు మనీ ఎలాగ చేస్తాను భవిష్యత్తులో ఎంత ఒక బడ్జెట్ వస్తే, దాంతోపాటు నా కరసేవ చేయాలని కోరుకుంటాను. మీరు రోడ్డు మీ గిరి ప్రదక్షిణకి మీ రోడ్డు మొదలు పెట్టండి, నా నేను నా కరసేవ కూడా చేస్తాను మేమందరం వచ్చి.
ఇక పవన్ సార్ ఎక్కడికి పోయినా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎట్టుంటుందో తెలుసు కదా. అంజన్న గుడికి సార్ వస్తున్న సంగతి తెలిసి వేల మంది ఫ్యాన్స్ వచ్చిర్రు గుడికాడికి. మొత్తానికి కొండగట్టు అంజన్న భక్తులకు పవన్ సారు కొండంత అండ ఇచ్చినట్టు అవుతుంది. అందరికీ అంజన్న అండదండ అయితే అంజన్నకు పవన్ సార్ అండదండ కాబోతుండు డిప్యూటీ సీఎం అయినాక. అయితే తనను చూస్తందుకు వచ్చిన వేల మంది అభిమానులను జర్రంత సాటిస్ఫై చేద్దామని కారు మీదకెక్కిన పవన్ సారుకు మళ్ళా కరెంటు తీగలు పరీక్ష పెట్టినట్టే చేసినాయి. కానీ కొండగట్టు కాడి కరెంటు తీగలు ఎట్లుంటాయో ముందే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ సంగతి కనిపెట్టి అలర్ట్ అయ్యిండు గిట్లా.